ఫేస్ నాకు పడలేదు. ఫేస్ కట్లు కదా ఈ వీడియో.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే సంక్రాంతి వ్లాగ్ చేశానండి. చాలా చక్కగా జరిగింది నా జర్నీ అయితే, ఎంతో హ్యాపీగా జరిగింది. మా పిల్లలు ముందు రోజు వెళ్ళిపోయారండి. స- సండే వస్తే ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళ బాబాయ్ తీసుకుని వెళ్ళిపోయారు. నేను మా ఆయనగారు అయితే సోమవారం భోగి రోజు అయితే బయలుదేరామండి దువ్వాడ నుంచి రాజమండ్రి. అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితేని. నేను సంక్రాంతికి ఎలా ఎంజాయ్ చేశాను అనేది అయితే ఈ వీడియో మొత్తం ఒక ఎనిమిది నిమిషాల్లో అయితే పెట్టేశానండి. ఎందుకంటే ఎక్కువ తీయలేదు. లాస్ట్ టైం సంక్రాంతి వ్లాగ్లో పార్ట్ వన్ మాత్రమే పెట్టాను. ఇది మొత్తం కలిపి ఒకే వ్లాగ్ చేసాను. చాలా ఇంకా చాలా చాలా మిస్ అయినాయి. కానీ ఈ సంవత్సరం సంక్రాంతి అయితే నాకు చాలా గుర్తుండిపోయిందండి. ఎందుకంటే నేను దువ్వాడలో బయలుదేరేటప్పుడు బోరుగా ఫీల్ అయ్యాను. మేము ఇద్దరమే చాలా అసలు చాలా బోర్ అనిపించింది నాకు. ఈ లోపల మా రిలేటివ్స్ అయితే ట్రైన్ ఎక్కడానికనేసి నాకు కూడా అయితే చాలా బాగా అనిపించిందండి. మూడు గంటలు జర్నీ చక్కగా సిస్టర్స్ తోటి బాగా ఎంజాయ్ చేశాను నేనైతేని. ట్రైన్ ఒకటి ఖాళీగా ఉంది. సూపర్‌గా అనిపించిందండి జర్నీ అయితేని. మంచి మంచిగా ఇలాంటి లొకేషన్‌లన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీగా అనిపించింది చాలా రోజుల తర్వాత. మొత్తానికైతే ఊరైతే వచ్చేసామండి. రాజమండ్రి స్టేషన్‌కి అయితే వచ్చేసాను. వచ్చేసాక ముందుగా మా ముందు రోజు మా పిల్లలు వెళ్ళారు కదా, మా ఇద్దరిని ఫ చాలా రోజుల తర్వాత అంటే ఒక ఫైవ్ ఇయర్స్, త్రీ ఇయర్స్ తర్వాత మా వోళ్ళైతే మేమిద్దరం కలిసి రావడం చూసి చాలా ఫన్‌గా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత వచ్చేసి కాసేపు మా యాపిల్ గాడితో కాసేపు మా ఆయనగారు అయితే ఆడుకున్నారు. కానీ వాడైతే రాలేదు. ఎందుకంటే కొంచెం ఎదిగాడు కదా, కొత్త అనిపించింది వాడికి. మేమైతే భోగి రోజే బట్టలకైతే వెళ్తామండి. ఎందుకంటే మళ్ళీ మార్కెట్ అయితే ఉండదు తాడి తోటలోని. వాళ్ళకు ఒక సెంటిమెంట్ ఉంటుంది. పండగ తర్వాత ఒక వారం రోజుల దాకా కూడా మార్కెట్ అయితే తీయరు. మా మరిది గారు అయితే మేము దిగబెట్టేస్తాను రండి అని కారు మీద తీసుకెళ్ళి దిగబెట్టేస్తారు. అంటే దగ్గరే, కొంచెం దగ్గరే, అంత దూరం ఏం కాదు. నడిచి వెళ్ళేవాళ్ళమే. ఎలాగా వెళ్తుంది కదా కారు అనేసి కారు అయితే తీసుకెళ్ళారు. చూసారు కదండి, ఇదే మార్కెట్ తాడి తోట. ఫుల్గా ఉంటుంది భోగి రోజు అయితే. కానీ సంక్రాంతి రోజు నుంచి అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఒక టెన్ డేస్ దాకా కూడా తీయరు మళ్ళీ షాపులు. అక్కడ ఒక కామెడీ జరిగిందండి. అందుకు మా చెల్లి నేను నవ్వుకుంటుంటే మా పిన్ని సీరియస్గా చూస్తుంది. మేము ఎక్కువ తిరగడానికైతే ఇష్టపడమండి. షాప్‌లో అయితే మొత్తం మార్కెట్ అంతా ఉంటది గానీ, ఎక్కువైతే మట్టుకు మేము తిరగము. గంట, రెండు గంటల్లో అయితే ఎన్ని వేలు షాపింగ్ అయినా సరే అయిపోవాలి. షాపింగ్ అంతా ఇంటికొచ్చాక చూపిస్తానుండండి. ప్రస్తుతానికైతే చెప్పులకైతే లాలాచెరువు వెళ్ళాం మేము. అక్కడ మా మరిది గారు పెద్ద షోరూమ్ మాల్ ఉంది, నేను తీసుకెళ్తానని తీసుకెళ్ళారు. కానీ చెప్పులైతే ఉన్నాయి గానీ చాలా కాస్ట్ ఉన్నాయి. మనకి టూ హండ్రెడ్‌కి వచ్చే చెప్పులు కూడా అక్కడ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి.
ఏదేమైనా ఒక వెయ్యి రూపాయలు ఎట్టి ఒక జత చెప్పులు కొనుక్కొని అయితే వచ్చేసాము. ఓకేనండి, అది భోగి రోజు వ్లాగు. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. మేమైతే గోదావరికి వెళ్ళాం. గోదావరికి వెళ్ళాక మార్కెట్కి వెళ్ళాం. మార్కెట్ అంటే మెయిన్ రోడ్ కోటగుమ్మం అండి ఇది. ఎందుకంటే రోజ్ మిల్క్కి మంచి ఫేమస్ అన్నమాట రాజమండ్రి. ఆ రోడ్లో అయితే మేము ఉన్నామండి. ఎప్పుడు కూడా ఇక్కడికే వస్తాము. ప్రతి సంవత్సరం రోజ్ మిల్క్ తాగే వెళ్తాము. ఇక్కడ చిన్న సర్ప్రైజు, మన రాజమండ్రిలో ఉన్నవాళ్ళు వైజాగ్, వైజాగ్లో ఉన్నవాళ్ళు రాజమండ్రి. సర్ప్రైజ్గా అయితే మేము పలకరించుకున్నాం. జ్యోతి, విజయ్ అయితే నాకు ఎదురుపడ్డారు. చాలా బాగా అనిపించింది. ఒక సర్ప్రైజ్ అన్నమాట ఇదైతేని. చాలామంది అనుకుంటారు వీళ్ళు రాజమండ్రిని కూడా వదలలేదని. మరి ఏం చేస్తామండి, ఇద్దరు రాజమండ్రి అమ్మాయిలు వైజాగ్ కోడళ్ళ కింద వస్తే అక్కడ కలవకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఓకేనండి, మేము చేసిన భోగి రోజు చేసిన షాపింగ్ అంతా కూడా మా చిన్న చెల్లికి అయితే చూపిస్తున్నాం. ఎందుకంటే తను ఆఫీస్ నుంచి సంక్రాంతి రోజే సెలవు ఆవిడకి. మొత్తం అన్నీ కూడా ఓపెన్ చేసి ఇంటి నిండా మార్కెట్ అయితే పెట్టేసాం, బట్టలు షాప్ పెట్టేసాము. అది అయిపోయాక సంక్రాంతి రోజు అయితే మేము గోదావరికి వెళ్ళామండి. అనుకోకుండా జరిగింది ఇదంతా కూడా. మా గోదావరి ట్రిప్పు ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. మేము అక్కడ చేరుకునేటప్పటికి ఫైవ్ థర్టీ. బోటింగ్ చేద్దామని మా ఆయనగారు అంటే ఫోన్లో ఎలా కనబడుతుంది కానీ అక్కడైతే చీకటి పడిపోయింది. చూసారా, మనిషి నుంచుంటే ఆల్రెడీ ఆ నీడ ఎలా కనబడుతుందోని. ఆ చీకట్లో బోటింగ్ ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. జనం చూస్తే ఒక అరవై డెబ్బై మంది లైన్లో ఉన్నారు. ఎంత చీకట్లో అసలు బోటింగ్ ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అందంగా చూడాలి గోదావరి అంటే కనుక కొంచెం వెలుగుంటే ఏమన్నా అందంగా ఉంటుంది. చీకట్లో బోటింగ్ ఏముంటుంది, రేపు వస్తాంలే రేపు వద్దాము అని మా ఆయనగారు అంటుంటే మేమైతే వద్దు మేము రాము ఇంకా ఇదే చాలు అనేసి నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఉండేదే త్రీ డేస్, ఓన్లీ త్రీ డేసే ఉన్నాను. భోగి రోజు, మంగళవారం, బుధవారం, లక్ష్మీవారం నాడు అయితే వచ్చేసానండి. అసలు అది కూడా కాదేమో, టూ డేసే ఉండ ఉన్నానేమో. ఈ రెండు రోజులు కూడా అక్కడ గడపకుండా అటు ఇటు తిరిగితే బాగోదని సంక్రాంతి రోజు మాత్రమే నేను బయటకు పెట్టాను. ఆ రోజే తిరిగేసి ఇవన్నీ మా పిల్లలకి ఐటమ్స్ అయితే కొనేసి వచ్చేసామండి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ విషయంలో మా పిన్ని అయితే ఎటువంటి లోటు ఉండదు. ఇదైతే దమ్ బిర్యానీ చేశాను, నేనే చేస్తాను బిర్యానీ అయితే. కర్రీస్ అయితే మా పిన్ని మాత్రమే వండాలి, మేము ఎవ్వరు వండుకున్నా మాకు ఇష్టం ఉండదు. దమ్ బిర్యానీ చేసి చికెన్ వండాము. ఆ మరుసటి రోజు అయితే చక్కెర పొంగల్ చేశాను. బూరెలు అయితే బూరెలు వండాం కానీ అవి నాకు వ్లాగ్ తీయడానికి అయితే అవ్వలేదండి. తెలిసిందే కదా పండగలో ఏమేమి వండుకుంటామని తెలిసిందే కదా, అందుకనేసి మళ్ళీ ఇదేదో గొప్ప కోసం చెప్తున్నానేమో అనుకోకండి.
జస్ట్ అలా చూపిస్తున్నాను అంతే. బూరెలైతే ఇంటి దగ్గర తినడానికి అవ్వలేదని గోదావరి దగ్గర పట్టుకొని వెళ్ళిపోయి చక్కగా వేడివేడి బూరెలు అయితే తిన్నాం. ఆ మరుసటి రోజు తలకాయ బోటి తీసుకొచ్చింది మా పిన్ని. చక్కగా అన్నీ తినేసి శుభ్రంగా కనుమ రోజు అయితే మేము ఇలాగా ఒక పిండి వంటల కార్యక్రమం అయితే పెట్టుకున్నామండి. నేనైతే జంతికలు వేయడం గట్రా దే పిండి వంటలకైతే పనికిరాను, మాటలు చెప్పమంటే చెప్తాను. ఓన్లీ గులాబీ పూలు మాత్రమే వేసాను. మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా మా పిన్నే వండింది. రవ్వ లడ్డూలు అయితే లాస్ట్లో చుట్టాను. అది కూడా ఒక వింత అయిపోయింది.
ఇచ్చేయని తీసే మేము ఎడిట్ చేసుకోవాలన్నారు ఏదో ఒకటి.
ఒక జంతికేయడానికి దడదడా వణికిపోయినాయి నా చేతులైతేని. ఇంక నీ వల్ల కాదనేసి మా పిన్ని అయితే లోపల పట్టుకెళ్ళి గ్యాస్ మీద అయితే వేసేసుకుంది. బయట మా చిన్న చెల్లి నేను అయితే గులాబీ పూలు వేసేసుకున్నాము. ఇది ట్రైన్ ఇంకా జస్ట్ మిస్ అయిపోదుమండి. ట్రైన్ బయలుదేరేటప్పుడు మాత్రమే ఇవి చుట్టాను. అప్పటికే త్రీ అయిపోయింది. ఫోన్ యాప్ వల్ల ఆ రోజు మాకు ట్రైన్ అయితే మిస్ అయిపోను. మీరు కూడా మా అలా చేయకండి. ఎందుకంటే ఒక ఫోన్లో యాప్ మాత్రం ఉన్నదంటే ఆ యాప్ని నమ్ముకొని అయితే ఉండకండి. వేరే ఫోన్లో కూడా యాప్ అప్డేట్ చేసుకొని ఉంచుకోండి. లేదంటే చాలా గడిబిడి అయిపోయింది ఆ రోజు మాకు. ట్రైన్ బుక్ చేసుకొని కూడా వింత అయిపోయింది. ఇక్కడ మా చెల్లి అయితే ఎన్ని వేసాలు వేసిందో, ఇలా తీయి అలా తీయి వీడియో అనుకొని తీసింది. మాకేమో గాలేసేస్తుంది, వంట అవ్వట్లేదని మేము ఇన్ని ఇన్ని ఆడుకుంటుంటే మా ఇంకో చెల్లెమో వీడియోలు తీసి ఇలాగా అలాగా అని యాంకరింగ్ చేస్తుంది. మేము ఎటకారం చేస్తున్నాము పక్క నుంచి. కానీ వాయిస్ అయితే వినబడుతుంది చూడండి.
క్రంచీ క్రంచీగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
పిండి మాత్రం చాలా ఉంది ఫ్రెండ్స్. పోయి చూడండి ఫ్రెండ్స్.
నేను
ఒకసారిగా అందరం చిన్నపిల్లలం అయిపోయామండి. ఎందుకో తెలీదు. ఇలా తొక్కుడు బిళ్ళ, హౌసీ ఇలా టైం చూడండి పది ఆరు అయ్యింది. నేను టైం చూసి పడుకోండి పడుకోండి అంటే అబ్బాయి పడుకోకుండా అలా ఆడుతూనే ఉన్నారు. ఓకేనండి, చాలా బాగా జరిగింది ఆ సంక్రాంతి అయితేని. త్రీ డేస్ సంక్రాంతి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండలేకపోయాను. ఓకేనండి, మరి మరొక మంచి వ్లాగ్తో కలుస్తాను. నెక్స్ట్ మరో వ్లాగ్ ఉంది, చూస్తూ ఉండండి.